ఉపాధి హామీ పథకం అంటే పని లేని వారికి పని కల్పించడం అనేది ఈ ఉద్దేశం ప్రధానంగా. అయితే గత ప్రభుత్వంలో చూసుకుంటే ఉపాధి హామీ పథకం పేరుతో జేసీబీ యంత్రాలతో కూడా పనులు చేసి బిల్లులు చేసుకునే పరిస్థితి ఉంది. దాని మీద ఏమైనా చర్యలు?
అది ఏ పరిస్థితుల్లో ఒకసారి కూర్చోవాలండి. మరి దాని మీద మరి ఏ పరిస్థితుల్లో చేశారో అది ఒకసారి ఏమవుద్దంటే కొన్ని వ్యక్తిగత పనులు కూడా వాడచ్చు. మేబీ వర్క్ కాంపోనెంటు ఉపాధి హామీ పథకాన్ని తీసుకొని వాళ్ళు ప్రైవేట్ వ్యక్తులు అది పెట్టుకున్నారు లేదు ఒకసారి విచారించగా దాని మీద స్పందించలేదు. అది చూస్తాం. Will consider that part.
2019, 2024కి మొత్తం 45,000 కోట్లు చెప్పారు కదా సార్. అదేం సార్, మనం వర్క్ చేసినాయా లేకపోతే శాంక్షన్ అయినా నరేగా నిధులు సార్? 2019 నుంచి 2024కి, 2019 నుంచి 2024కి 45,000 కోట్ల రూపాయలు చెప్పారు కదా సార్.
2000
అది నరేగా నిధులు సార్, సెంట్రల్ గవర్నమెంట్ రిలీజ్ చేసింది. అది రిలీజా సార్, లేకపోతే completed work sir?
ఒకసారి చెప్పండి, నాకు సరిగ్గా వినిపించదు.
Sir, good morning sir.
చెప్పండి చెప్పండి.
Sir, 2019 నుంచి 2024కి 45,000 కోట్ల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ నరేగా నిధులు రిలీజ్ చేసింది కదా సార్. అదంటే అది రిలీజ్ చేసిన అమౌంటా సార్, లేకపోతే మొత్తం ఇంప్లిమెంటేషన్ చేసిందా?
ఇంప్లిమెంటేషన్ కానీ తీసుకున్నారు.
ఇంప్లిమెంట్ చేసేసుకున్నారు. మనకి మురిగిపోయిన నిధులు ఎన్ని ఉన్నాయి సార్?
నిధులు మిగులుతుంటే మా పరిస్థితి అలా ఉండేది కాదు కదా.
ఏ సార్?
నిధులు ఏమన్నా మీ నిధులు మిగిలి ఉన్నాయంటున్నారా?
ఎస్ సార్, చాలా వర్కులు చేయలేదు కదా సార్. ఇప్పుడు మీరు మీ వెనక ఇప్పుడు సిటిజన్ నాలెడ్జ్ బోర్డులో
ఒకసారి ఆయన చెప్పండి.
సార్ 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 2019 నుంచి 2024 దాకా మొత్తం 45,000 కోట్ల రూపాయలు నిధులు మంజూరైనాయా సార్, లేకపోతే మనం యూటిలైజేషన్ చేసామా?
యూటిలైజ్ చేశారు,
యూటిలైజ్ చేసాం. అసలు మంజూరైన నిధులు ఎన్ని సార్?
మంజూరైన యూటిలైజ్ చేశారు.
అంటే ఏం లేదు సార్, ఇప్పుడు మనకి ఇయర్లీ ప్లానింగ్ ఉంటుంది కదా సార్. ఇప్పుడు 60,000 కోట్లు, 70,000 కోట్లు అని చెప్పేసి మనకు నరేగా నిధులు మన స్టేట్కి ఉంటుంది కదా సార్. ఇప్పుడు దీంట్లో ఏంటంటే మనకు 45,000 కోట్ల వరకు మనకు పనులు జరిగినాయి సార్. అంతే కదా సార్ మీరు చెప్పారు. అంటే మనకి రిలీజ్ చేసిన వాటిలో కూడా ఇంకా మన సెంట్రల్ మినిస్టర్ పెమ్మసాని గారు చెప్పినప్పుడు ఏంటంటే మనకి ఇంకా 3,000 కోట్ల రూపాయల దాకా నిధులు వీళ్ళు యూటిలైజేషన్ చేయలేదు, దీనివల్ల మనం చాలా పనులు కూడా చేసుకోలేకపోయామని చెప్పేసి చెప్పారు.
మీకు అదే చెప్పింది కదా, మీకు వీళ్ళు అలా అయితే మీకు కొన్ని వేల కోట్లు ఉన్నాయి ఎంటైర్ స్టేట్లో.
సార్.
అలా అయితే మీరు పంచాయతీకి చాలా వేల కోట్లు ఉన్నాయి. వీళ్ళు మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకపోవడం వల్ల అదొక సపరేట్ టాపిక్. అది మీకు నిధులు ఎట్లా వాడలేదు అనేది మేబీ నేను ఆ ఇన్ఫర్మేషన్తో రాలేదు, కానీ still we're doing a white paper.
సార్ Yes.
అదేంటంటే మేము 25th finance commission, 24th, 15th finance commission grants ఇంకా వాళ్ళు సరిగ్గా ఉపయోగించుకోలేదు. మరి చాలా గ్రాంట్స్ అట్లా ఉండిపోయినాయి, ఎందుకంటే వీళ్ళు మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకపోవడం వల్ల. సో మీరు అలా తీసుకుంటే దాని it will be more than few thousands of crores, not just two. That part will let you know. నా ఇన్ఫర్మేషన్ ప్రస్తుతం నా దగ్గర లేదు ఎగ్జాక్ట్.
అంటే ఏం లేదు సార్, ఇప్పుడు నరేగాకి చేసేటటువంటి పనులు మీరు 84 రకాల పనులు నేను చెప్పారు. గత గవర్నమెంట్లో ఒక 7-8 పనులు కూడా దాంట్లో ఒక నాడు నేడు కింద తప్పితే ఇంకెక్కడా కూడా ఫోకస్ చేసింది లేదు.
ఎక్కడ కూడా
నాడు నేడు తప్పితే ఇంక మిగతా ఏ పనులు కూడా ఇప్పుడు మీరు సిటిజన్ బోర్డు పెట్టారు కదా సార్.
వాళ్ళు ఒక చెప్పాను కదా, ఏ పనులు చేశారో ఎవరికి చెప్పలే. మేజర్ రెండు ఇష్యూస్ అక్కడ. రెండు కరోనా పీరియడ్స్లో అది ఇష్టారాజ్యంగా వాడుకున్నారు. అది ఇండిపెండెంట్ వర్క్స్కి వెళ్ళిపోయినాయి ఎక్కువ, లేదంటే జనరల్గా డబ్బులు ఇచ్చి ఏ పని చేయించకుండా వదిలేశారా? ఇవన్నీ ఓన్లీ ఒక సోషల్ ఆడిట్, గతంలో జరిగిన సోషల్ ఆడిట్ మీద కొంత నివేదికలు తీస్తే దాని మీద ఉంటుంది. బట్ ఫ్యాక్ట్ ఏంటంటే గ్రాంటెడ్ మనీ ఏ డబ్బు అయితే వచ్చిందో ఆ డబ్బుకు తగ్గ సత్ఫలితాలు అయితే చేయలేదు, రాలేదు. అదైతే జరిగింది. అది ఎంత స్థాయిలో జరిగింది, ఏ స్థాయిలో జరిగింది అనేది మేము సోషల్ ఆడిట్ ద్వారా చేయమని చెప్పాము
సార్, ఫార్మా ఇష్యూ మీద, అది వైజాగ్ ఫార్మా ప్రమాదం మీద మీరు నిన్న రివ్యూ కూడా చేశారు కదా సార్.
సార్.
నిన్న వైజాగ్ ఫార్మా ప్రమాదం మీద రివ్యూ కూడా చేశారు. దాంట్లో యాజమాన్య వాళ్ళ నిర్లక్ష్యం ఉందని.